ప్రధానమైన ఆహారం జొన్నన్నం పొద్దుటిపూట.
హ్మ్.
లేకపోతే ఓ రోజు అన్నం, ఓ రోజు సంకటి, లేకపోతే సద్దన్నం.
హ్మ్.
సద్దన్నం ఓ రోజు ముడి అంటాం, కడగదొక్కిన సద్దన్నం అని ఇంకొక రకంగా ఉంటారు, కంప్లీట్ కడిగి.
హ్మ్.
ఇది ఉదయం, సాయంత్రం వరిగన్నం.
హ్మ్.
పొద్దుటి పూట ఏదో ఒక పచ్చడి, చింతకాయ పచ్చడో, గోంగూర పచ్చడో, ఏయో పచ్చడి, ఏదో టమాటా పచ్చడి.
హ్మ్. టమాటా పచ్చడా? అంటే టమాటాలు అంటే అప్పుడు రాములకాయలని చిన్న చిన్నవి.
రాములకాయలు, అప్పుడు రాములకాయలు అనేవాళ్ళు.
కమ్మగా ఉండే పచ్చడిలో. <chuckles> నేను చిన్నపిల్లడు అప్పుడు తిన్నా మా తాత వాళ్ళ ఇంట్లో.
అవునవును. బాగా పాడుండేది.
హ్మ్.
ప్రతి వాళ్ళు నెయ్యి వేసుకునేవాళ్ళు.
ఆ!
ఉదయం పూట పెరిగేసుకునేవాళ్ళు, సాయంత్రం మజ్జిగ పోసుకునేవాళ్ళు.
ఆ!
ఇది ఆహారం. రాత్రిపూట వరిగన్నం, కందిపప్పు, లేకపోతే పెసరపప్పు.
ఆ! ఆ!
మధ్య మధ్యలో జొన్న రొట్టె, సద్ద రొట్టె ఇవి, లేకపోతే సద్దట్లు, జొన్నట్లు, అట్లు.
హ్మ్. ఆ!
ఇది ఆడ పిండి వంటలు అంటే ఎప్పుడో ఒకసారి అరిసెలు.
హ్మ్.
ఆ అరిసెలు కూడా నేతితోటి చేసుకునేవాళ్ళు, బూరెలు అట్టాటి.
సజ్జ బూరెలు. హ్మ్. హ్మ్.
ఆ సద్ద అరిసెలు కూడా కుండల్లో పెట్టుకొని 2 నెలలు తినేవాళ్ళు.
హ్మ్. అబ్బా!
ఆ వత్తకుండా ఆ నేతిలో తీసి అట్టనే పక్కన పెట్టేవాళ్ళు.
ఆ! నెయ్యిలోంచి తీసి. ఆ!
ఆ అరిసెలోనే నెయ్యి పేరుకొని ఉండేది.
ఆ!
అది మేము ఎంతో ఆనందమైన అనుభూతి. అది ఇవాళ తలుచుకుంటే కూడా.
అసలు ఇక ఆ బెల్లము ఒరిజినల్ బెల్లం అప్పుడు.
అవును.
ఆ ఒరిజినల్ బెల్లంతో ఆ నెయ్యి కలిసిన అరిసెని ఎంత బలమో చూడండి ఇక. ఆ!
మా తాతయ్య గారు ఎవరో
హ్మ్.
కిలోన్నర బియ్యంలో ఉండే అరిసెలు తినేవాడట ఒక్కసారి కూర్చొని.
అబ్బో! ఆ! <laughs>
ఆయన 2 ఎద్దులు పొడుచుకుంటుంటే ఒక ఎద్దును పట్టుకొని లాక్కొచ్చింటాడు.
ఆ! ఆ! ఆ!
మరి
సో, అలాంటి ఆహారం ఆ రోజున.
అందువల్లనే అంత శక్తి వచ్చింది, అంత మానసిక శక్తి కూడా వచ్చింది, శారీరక శక్తి వచ్చింది.
ఆ! అంతే కదా! ఇప్పుడు మనిషికి ఆరోగ్యం ఎప్పుడు ఉంటాడో అతనికి ఆటోమేటిక్‌గా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగిద్ది.
పెరుగుద్ది కదా.
అది.
అవును కదా.
సో, మనిషికి అనారోగ్యంగా ఉంటే వాడు ఏం చేయలేడు.
ఏమి చేయలేడు కదా.
ఆలోచన, బాధ, దుఃఖము అన్నీ బలహీనమైపోయిద్ది.
అంత బలహీనమే ఇది, బలహీనమే ఆలోచన విధానం, బలహీనమే మనిషి శక్తి ఇది.
హ్మ్.
ఇప్పుడు నాకు 71 సంవత్సరం, నా జీవితంలో ఇంతవరకు 2000 కూడా ఖర్చు పెట్టలే ఆరోగ్యం.
హ్మ్. హ్మ్.
నాకు బీపీ లేదు, షుగర్ లేదు.
హ్మ్. హ్మ్.
నేను చిన్నప్పటి నుంచి నెయ్యి లేకుండా దగ్గర దగ్గర ఒక 2 నెయ్యి లేకుండా భోంచేయలేదు.
హ్మ్.
మంచి ఆహారం తీసుకున్నాం.
ఫ్రెండ్స్, ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను ప్రకృతి ప్రేమికులు రమణారావు గారు. వారి గురించి చెప్పాలంటే మారుమూల నల్లమల అటవీ ప్రాంతానికి దగ్గరలో ఉన్నటువంటి అయ్యనపాలెం అనే గ్రామంలో వారు చాలా చిన్న వయసులో, పిన్న వయస్కులుగానే ఆ గ్రామానికి సర్పంచ్ అయ్యారు. ప్రజల యొక్క అభిమానం, అండదండలతో ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ గ్రామానికి అదే హోదాలో గౌరవంగా జీవిస్తూ వారి తాతల తండ్రుల నుంచి దొరలుగా ఉన్నటువంటి వారి తాతల తండ్రుల కాలంలో విస్తీర్ణమైనటువంటి వ్యవసాయాన్ని చూశారు. వారు ఆవులను, ఎద్దులను చూశారు. ఈరోజు జరుగుతున్నటువంటి వ్యవసాయంలో మార్పులను చూస్తున్నారు. సో వారి జీవితంలో ఎన్నో ఆటుపోట్లు, ఎంతో పరిశీలన ఉంది, ఎంతో అనుభవం ఉంది.
సో అది ఏదైనా కావచ్చు, ఎలాంటి జీవన విధానం కావచ్చు, వ్యవసాయ విధానం కావచ్చు. సో అనేక రకాల పరిశీలనలు వారి మధ్యలో ఉన్నాయి. సో వారితో మనం వారి యొక్క అభిప్రాయాలను ఈరోజు పంచుకుందాము. నమస్తే అండి.
నమస్కారం అయ్యా. నా పేరు దామెర వెంకటరమణారావు. నేను నల్లమల అంచున పల్నాడు జిల్లాలో ఒక నల్లమల అంచున ఉన్నటువంటి అయినపాలెం గ్రామంలో జీవించాను. నాకు 71 సంవత్సరం వయసు. నేను 18 సంవత్సరాల వయసు రావడంతో సర్పంచ్ అయ్యాను. ఒక 20 ఏళ్ళు సర్పంచ్ చేశాను. తర్వాత నాకు తెలిసింది వ్యవసాయం, గ్రామీణ జీవితం. ఇంకా తప్పితే నా జీవితమే వ్యవసాయం. అయితే నేను ఒక భూస్వామి, మా నాన్నగారు ఒక భూస్వామి, ఒక 100 ఎకరాల రైతుగా నేను నా జీవితం ప్రారంభమైంది. సరే, క్రమక్రమంగా ఈరోజు ఒక 25 ఎకరాల రైతునయ్యాను. అయితే నేను వేదన చెందేది, నేను ఎప్పుడూ నిరంతరం బాధపడేది, ఆ రోజుల్లో 1950, 60, 70 మధ్యలో ఉన్న వ్యవసాయానికి, ఈరోజు జరుగుతున్న వ్యవసాయానికి, ఆ రోజుల్లో ఉన్న గ్రామీణ జీవితం, ఈ రోజుల్లో ఉన్న గ్రామీణ జీవితం, ఆ రోజుల్లో మనుషుల యొక్క జీవన విధానము ధర్మము, ఈ రోజుల్లో ఉన్న జీవన విధానము ధర్మం, ఈ రెండింటిని మనం పోల్చుకుంటే గొప్ప వ్యత్యాసం ఉంది. వ్యవసాయంలో ఆ రోజుల్లో ఈ గోసంపదతోటి పశువులతోటి మమేకమై జీవించేవాడు రైతు. ఈ రోజుల్లో లేవు. ఈ రోజుల్లో సేంద్రియ ఎరువుల వాడకం పూర్తిగా తగ్గిపోయింది. ఆ రోజుల్లో ఎకరానికి 15 బస్తాలే అయ్యాయి వడ్లు, ఈరోజు 50 బస్తాలు అవుతున్నాయి. కానీ దాంట్లో ఆహారంలో నాణ్యత కొరవైంది. ఆ నాణ్యత లోపించటం వల్ల ఆలోచనలో కూడా బలహీనమైనవి, ధర్మం తగ్గింది. యద్భావం తద్భవతి అన్నట్టు ఎట్టాటి ఆహారం తింటావో అట్టాటి ఆలోచనలే వస్తున్నాయి.
అంటే మీ చిన్నతనంలో వ్యవసాయ విధానము, ఆహార ధాన్యాలు ఎలా ఉండేవి, వాళ్ళు ఆరోగ్యం ఎలా ఉండేది అప్పటి మీ పూర్వీకులు కానీ మీ చిన్నతనంలో వాళ్ళ గ్రామస్తులు, రైతులు చెప్పండి దాని గురించి.
అవునవును అవునవును.
అంటే వ్యవసాయ విధానం ఎలా ఉండేది అప్పుడు?
వ్యవసాయ విధానం ఆ రోజుల్లో ఎక్కువ మెట్ట వ్యవసాయం ఉండేది. వర్షాధారం పడ్డ వ్యవసాయం. ఎక్కడెక్కడన్నా బావులు, మోటలు, లేకపోతే తర్వాత తర్వాత ఆయిల్ ఇంజన్లు ఇవన్నీ వచ్చినాయి. కానీ వాస్తవం ఏంటిదంటే ఆ రోజుల్లో మనిషిలో శక్తి ఎక్కువ ఉండేది. ఎక్కువ ఆహారం తీసుకునేవాడు, ఎక్కువసేపు ఆహారం లేకుండా అయినా శ్రమ చేసేవాడు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఆ రోజుల్లో కేజీ నాకు 53 సంవత్సరాల వయసులో, నాకు 18 ఏళ్ల వయసు వచ్చినప్పుడు కేజీ ఆహారం తీసుకునే వాళ్ళని చూసినాను నేను. ఈరోజు కష్టపడే వ్యవసాయ సమాజం కూడా కేజీ 6 భోజనం చేస్తున్నారు. కాబట్టి ఇది కారణం ఏమిటంటే ఆహారంలో బలహీనమైపోయింది, ఆహారం శక్తిహీనం అయిపోయింది. ఈ రసాయనిక ఎరువులు మితిమీరి వాడటం, ఎక్కువ పండించాలనే కాంక్ష పెరగటం, అది ఒక రకంగా వ్యవసాయం మీద వ్యాపారస్తుల యొక్క పెత్తనం రావటం, వ్యాపారస్తుల యొక్క ప్రభావం వ్యవసాయం మీద పడటం, ఇది దీనివల్ల రైతు ఎక్కువ పండించాలా, ఎక్కువ ఆదాయం పొందాలనే భావంతో ఆహారం బలహీనమైంది. ఆ రోజుల్లో జొన్నలు, సజ్జలు, వరిగలు, కొర్రలు, రాగులు, ఆరికలు ఇవన్నీ నేను భోంచేసా. దాంట్లో ఆ రోజుల్లో ఒక జొన్న రొట్టె మట్టి పెంకు మీద కాల్చుకొని తింటే ఎంతో మధురంగా ఉండేది. కందిపప్పు రాత్రి భోంచేసిన, రాత్రి కందిపప్పు పొద్దున్నే భోంచేసిన చాలా సువాసనగా ఉండేది. ఈరోజు పొద్దున వండిన కూర సాయంత్రం నిలవ ఉండటం లేదు. కాబట్టి రుచిలో తేడా వచ్చింది, శక్తిలో తేడా వచ్చింది, ఈ ఆహారం తినటం వల్ల ఆలోచనలో తేడా వచ్చింది, ధర్మం తగ్గింది, స్వార్థం పెరిగింది. వీటన్నిటికీ ప్రధాన కారణం ఆహారంలో ఉన్న ఇవాళ ఆలోచించే అధిక దిగుబడులు కావాలా, ఇవి పేదరికం పోవాలా అని మన పెద్దలు చేసిన ఆలోచన కొంతవరకు దాన్ని పేదరికం తగ్గింది. కానీ ఇవాళ దానివల్ల అనేక రకమైనటువంటి దుష్ఫలితాలు సమాజంపై పడ్డాయి. కాబట్టి మళ్ళా దీన్ని వెనకటి వ్యవసాయానికి మళ్ళా అది ఈ రసాయనిక ఎరువులు, పెస్టిసైడ్స్ ఈ వాడని వ్యవసాయానికి మనం మళ్ళా మళ్ళీతే తప్పితే ఈ ఆరోగ్యాలు ఉండవు. దానికి తోడు మహా ఇబ్బందులు పడుతున్నారు. ఆ రోజుల్లో జబ్బు అనేది పని చేయటం, ఆఖరికి పేదలు ఏమ్మా నీ కొడుకు ఏంది కనపడటం లేదు అంటే పని చెడ్డాడయ్యా అనేవాళ్ళు, ఆరోగ్యం బాగలేదనేవాళ్ళు కాదు, పని చేయటానికి పని చెడ్డాడు అనేవాళ్ళు. అంటే పని చేయలేకపోతున్నాడు అని, అంటే పని అంత ముఖ్యం.
పని చేయలేకపోతున్నాడని,
ఈరోజు ఆ పని తగ్గిపోయింది. ఆ పని తగ్గిపోవటం నాకు తెలిసినంత వరకు శ్రమే లక్ష్మి, శ్రమే దైవం,
శ్రమే ఆరోగ్యం.
శ్రమే ఆరోగ్యం. కాబట్టి ఆ వైపు నుంచి ఇటువైపు మళ్ళింది. అందువల్ల భారతీయ వ్యవసాయ ధర్మంలో చాలా మార్పులు వచ్చేసినాయి. ఆఖరి ప్రతిదీ పండ్లు కానీ ఆహార ధాన్యాలు కానీ అన్నిట్లో ఆ రోజుల్లో ఎంత ఎంత గొప్పగా ఉండేవి ఆలోచనలు, ఎంత ధర్మంగా ఉండేవాళ్ళు, ఎంత ఎప్పుడు ఒక ఎదుటి మనిషికి సహాయం చేద్దామనే స్వభావం ఉండేవాళ్ళు. ఒక్క మనిషికి కష్టం వస్తే ఊరందరూ ఆ మనిషిని గురించి ఆలోచించేవాళ్ళు. ఇవాళ ఆ స్థితి లేదు. దీనికి కారణం ప్రధానం ఆహారమేనని నా నిశ్చిత అభిప్రాయం.
అది అప్పుడు మీ పూర్వీకులు కానీ మీ చిన్నతనంలో కానీ సహజ సిద్ధంగా పండేవి పంటలు, కూరగాయలు అన్నీ కూడా. వాటికి ఎరువు ఏంటంటే పశువుల పేడ ఎరువు.
పేడ, అవును
సో అంటే అప్పుడు సేంద్రియ వ్యవసాయ విధానం అది.
అవును,
ఈ పంటలు కానీ ఆహార ధాన్యం వ్యవసాయ విధానము సహజ సిద్ధంగా ఈ పశువుల పేడతో పండించేవారు, కెమికల్స్ లేవు.
అస్సలు
సో అది బలం ఉండేది బాగా, ఆహారం మంచి బలాన్ని ఇచ్చేది, అరుగుదలను ఇచ్చేది, శక్తిని ఇచ్చేది.
చాలా.
అది అంటే ఇప్పుడు ఆహార ధాన్యాల్లో కెమికల్స్ రసాయనాల వాడటం ఎక్కువైంది.
ఇప్పుడు నేను 100 ఎకరాల రైతుగా జీవితం ప్రారంభించా. 350 బండ్లు ఎరువు తోలేవాళ్ళం, పశువుల ఎరువు సంవత్సరానికి.
అబ్బా.
30 ఎకరాలు 30 ఎకరాలకు తోలేవాళ్ళు. 3 సంవత్సరాలు కాగానే 4వ సంవత్సరం ఆ భూమికి ఎరువు తోలేవాళ్ళు.
హ్మ్.
ఆ భూమిలో ఆ వ్యవసాయం చేస్తుంటే ఆ తొలకరి వర్షం కురిసినప్పుడు ఒక గొప్ప సువాసన, ఒక అపురూపమైన సువాసన.
మట్టి హ్మ్.
ఆ సువాసన ఈరోజు భూమిలో కనపడటం లేదు.
హ్మ్.
ఈ రోజుల్లో ఏముంది, నేను నాకుండా ఇప్పుడు ఒక 24 ఎకరాలు ఒకటే చేను, 25 సంవత్సరాలు అయింది దాంట్లో పిరికెడు మట్టి ఎరువు వేయక.
హ్మ్. హ్మ్.
ఇంకా ఎలా ఎలా ఉంటుంది దాంట్లో శక్తి?
హ్మ్.
అంత శక్తిహీనం అయిపోయింది భూమి.
హ్మ్.
దానికి తోడు పశువుల మీద ప్రేమ పోయింది, గోమాత మీద అసలు పోయింది. అదొక పెద్ద పెద్ద భారతదేశానికి వచ్చినటువంటి పెద్ద వెనుకడుగు, లోటు.
లోటు. హ్మ్.
దాన్ని ఎవరన్నా చేస్తున్నా ఏదో దాని మీద పేరు కోసం చేసేవాళ్లే తప్పితే నిజంగా భారతదేశంలో ఉండే గోజాతిని పెంచాలా, వాటిని ఏది నీకు నీ సంపద ఏంది, నీకు ఎంతమంది సంతానం అమ్మా, నీకు ఎన్ని ఆవులు ఉన్నాయమ్మా అని అడిగేవాళ్ళు ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్.
ఈ రోజుల్లో ఆ ప్రశ్నే లేదు, ఉదయించేదే లేదు. ఆ రోజుల్లో 1000 ఆవులు వెంకటరెడ్డి, 100 ఆవులు నారయ్య అని పిలిచేవాళ్ళు.
హ్మ్.
ఈ రోజుల్లో అసలు ఆ ఆవును అనే దాని మీద అసలు ఎలాంటి ప్రేమ లేకుండా పోయింది. అది ఒక గొప్ప భారతదేశానికి వచ్చిన మొదటి దౌర్భాగ్యం అని నేను భావిస్తా.
హ్మ్.
ఆ రోజుల్లో వందల మందల ఆవులు, నాకు కూడా 4 జతల ఎద్దులు, 25 ఆవులు, ఒక 10 బరిగొడ్లు, ఒక 300 మేకలతో ప్రారంభమైంది.
హ్మ్.
ఈరోజు నాకు ఒక్క ఆవు పెయ్యి ఉంది నా దగ్గర.
హ్మ్.
దాన్ని కూడా అతి కష్టంగా పెంచుకుంటున్నాను.
హ్మ్.
కాబట్టి ఈ వ్యవసాయం సేంద్రియపు ఎరువులు కావాలంటే పశువులు రావాలా, గో సంపద పెరగాల.
హ్మ్. హ్మ్.
ఆ గో సంపద పెరిగే విధానాన్ని ప్రభుత్వం ఆలోచించాలా. ఎంతోమంది మేతని విపరీతంగా కాలబెడుతున్నారు వ్యవసాయం అయిపోయిన తర్వాత పశువుల మేతని.
హ్మ్.
ఆ స్థితి జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం పెద్దలు ఆలోచించాలి.
హ్మ్.
ఎంత పశు మేత, ఎంత ఈ వ్యవసాయ పనిముట్లు, ఈ వరి పైరు కోసే పనిముట్లు వచ్చిన తర్వాత గోవులకు పశువులకు మేత చాలా ఖరీదైపోయింది.
హ్మ్. అంటే యాంత్రీకరణ వల్ల పశువులు పోయినాయి.
పోయినాయి.
హ్మ్.
ఈ యాంత్రీకరణ వల్ల పశువులు అసలు వాటిని పశుపోషణ చాలా ఇప్పుడున్న పరిస్థితుల్లో బాగా వ్యయం పెరిగింది.
హ్మ్.
అది కూడా ఒక కారణం.
హ్మ్.
దానికి తోడు అది అవమానంగా భావిస్తున్నారు.
హ్మ్.
అదొక పెద్ద దౌర్భాగ్యం.